రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీలో ఈ నెల సాధారణ సమావేశం జరుగగా, మున్సిపల్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సిరిసిల్ల పురపాలక సంఘ పాలక వర్గం వారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం. దహన సంస్కారాలకి నూట ఒకటి రూపాయలకే పురపాలక పాలకవర్గం తీర్మానం చేయడం. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ, ప్రజల శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, ప్రజలకు శ్మశాన వాటికలో ఎవరైనా డబ్బులు అడిగినా మా దృష్టికి తీసుకొస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. సిరిసిల్ల ప్రజలు పాలకవర్గానికి అభినందనలు తెలిపారు.
పురపాలక సంఘం కార్యాలయంలో ప్రజల సంక్షేమంపై ఆలోచించి దాన సంస్కారాలు గతంలో ఏడు వేల ఐదు వందలున్న డబ్బుల్ని ఈరోజు పాలకవర్గం చర్చించి ఒక నిర్ణయం మీద ఒక వంద ఒక రూపాయికి చేస్తే బాగుంటుంది సిరిసిల్ల సిరిసిల్ల పట్టణ ప్రజలకని ఆలోచించుకొని చేయడం జరిగింది. ప్రజలు మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. వైకుంఠ రథానికి కానీ, కట్టెలు పేర్చే వాళ్ళకు కానీ, కట్టెలకు కానీ, వాటర్ సప్లై కానీ, ఎవరు కానీ ఎలాంటి డబ్బులు అడిగితే పురపాలక సంఘానికి ఫిర్యాదు చేస్తే మేము తగిన చర్య తీసుకొని కూడా అన్ని సహకారాలు పురపాలక సంఘం తరపునే అందిస్తాయని కోరుకుంటున్నాం.